ప్రతి వాయిస్ గట్టిగా రావాలి, గుర్తుపెట్టుకో, అర్థమైందా? ఆ? వీరయ్య, వీరయ్య, ఏంది ఇక్కడ కూర్చున్నావేంది?
ఏం చెప్పాలి?
గట్టిగా చెప్పురా, గట్టిగా మొత్తుకో, మొత్తుకో.
ఏం చెప్పాలి? పంట దున్నించిన, విత్తనాలు తెచ్చిన, అప్పో సప్పో చేసిన పంట చేతికి అత్తలేదు. ఏం చెప్పాలి నా కష్టం?
అయ్యో.
వర్షం జాడే కనిపించలేదు.
బాధపడకు వీరయ్య, బాధపడకు, వర్షం వత్తది, దేవుడు కరుణిస్తాడు.
ఏం చెప్పాలి? పంట మొత్తం నాశనం అవుతుంది, కొంచెం కూడా వర్షం వస్తలేదు. ఏం చెప్పాలి?
వీరయ్య, వీరయ్య, బాధపడకు, బాధపడకు, నీకు దేవుడు, మనకు దేవుడే దిక్కు వీరయ్య.
ఏం చెప్పాలి? ఎంత చేసినా ఒక్క వర్షం కూడా పడతలేదు.
ఇంకా గట్టిగా చెప్పాలి. అప్పో సప్పో చేసినా కూడా చేతికి అత్తలేదు.
పంట చేతి
దేవుడు నన్ను ఎందుకు రైతు పుట్టించినావు? ఇవన్నీ ఎక్స్ప్రెషన్స్ మొత్తం రావాలి. గట్టిగా మొత్తం, గట్టిగా మొత్తుకో. ఆ? చెప్పు. అప్పో సప్పో చేసినా కూడా.
అప్పో సప్పో వేసిన పంట చేతికి అత్తలేదు. నన్ను రైతు ఎందుకు పుట్టించిన దేవుడా?
దేవుడా, ఎందుకు పుట్టించినావు దేవుడా?
దేవుడా, ఎందుకు పుట్టించినావు దేవుడా?
గట్టిగా అనాలిరా, గట్టిగా అనాలి. గట్టిగా అనకపోతే నీకు ఇప్పుడు నువ్వు ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి కూడా వేస్ట్ అవుతావు నువ్వు. ఇంకా దీనంగా ముఖం పెట్టుకోవాలి, ఏడవాలి, కొంచెం సేపు ఏడవాలి, గట్టిగా చెప్పాలి. నన్ను ఎందుకు పుట్టించినావు చెప్పు, నేను నన్ను చూసి చెప్పు. ఏం చెప్పాలి నీకు? నేను ఏం చెప్పాలి? పొలము పంట దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, అప్పు తెచ్చి తెచ్చిన, అప్పు తెచ్చి తెచ్చిన, వర్షం జాడ, వర్షం జాడ కనబడతలేదు. నేనేం చెప్పాలి నీకు అంటే బాధపడకు వీరయ్య, బాధపడకు, బాధపడకు వీరయ్య. ఏం బాధపడడో ఏమో, ఈ వర్షం మీద రాకపోతే తెచ్చినంత నాశనం అవుతుంది, ఇంకా అప్పుల పాలవుతా. నేను బతకాలనా చావాలనా ఏం అర్థమైతే లేదు నాకు. వీరయ్య, అంత మాట అనకు వీరయ్య, నీకేం కాదు, దేవుడే మనకు దిక్కు. దేవుడా, దేవుడా, నన్ను ఎందుకు రైతు పుట్టించినావు? అప్పు సప్పు చేసినా కూడా పంట చేతికి అత్తలేదు. నేను ఏం చేయాలి? ఎందుకు బతకాలి? నన్ను ఎందుకు రైతు పుట్టించినావు దేవుడా? చూసినా ఎట్లుందో? చలో టేక్ తీసుకో ఫస్ట్ కానీ. చలో 1 2 3. వీరయ్య, వీరయ్య, ఏంది ఇక్కడ ఎందుకు కూర్చున్నావు?
పొలం దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడ కనిపించలేదు. అప్పు సప్పు చేసిన పంట చేతులకే వత్తలేదు. వర్షం రాకపోతే తెచ్చింది మొత్తం నాశనం అయిపోతుంది. ఏం చెప్పాలి?
వీరయ్య, వీరయ్య, నువ్వు బాధపడకు వీరయ్య, వర్షం వస్తుంది వీరయ్య, వర్షం వస్తుంది.
నీకేం చెప్పాలి? మొత్తం అంతా నాశనం అవుతుంది. నన్ను రైతు ఎందుకు పుట్టించినావు దేవుడా?
ఇంకా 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 ఎక్స్టెన్షన్, ఇంకా ఘోరంగా గట్టిగా చెప్పాలి. ప్రతి డైలాగ్ గట్టిగానే రావాలి. చిన్నగా అస్సలు డౌన్ కానే కావద్దు. ఆ? ఏమంటావు? నువ్వు ఒక వాయిస్ ఒకటి పెంచి ఆ ముఖము కళ్ళు ఇట్లా ఇట్లా చేస్తే నువ్వు విన్నర్. ఓకే.
ఓకే.
వీరయ్య, ఏంది ఇక్కడ కూర్చున్నావు? ఏంది ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు ఇక్కడ?
పొలం దున్నించిన, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడే లేదు. వర్షం లేకపోతే తెచ్చిన అన్ని నాశనం అయిపోతాయి. నీకేం చెప్పాలి?
వీరయ్య, వీరయ్య, నువ్వు బాధపడకు. వర్షం వత్తది వీరయ్య, వర్షం వత్తది.
ఎక్కడత్తాని? ఇన్ని రోజులు తెచ్చిన పొలం మొత్తం దున్నించిన, ఇవన్నీ నాశనం అవుతాయి. ఇప్పుడు ఎట్లా? రైతు ఎందుకు పుట్టించినావు దేవుడా?
వీరయ్య, అట్లా అనకు వీరయ్య. రైతే వెన్నుముక, దేశానికే వెన్నుముక రైతు. మీరు లేకపోతే అందరికి అన్నమే దొరకదు వీరయ్య.
వర్షం వత్తలేదు, ఏం చేద్దాం?
వీరయ్య, నువ్వు ఏడవకు వీరయ్య. నువ్వు ఏడితే నాకు కూడా ఏడుపొస్తుంది వీరయ్య. ఏడవకు, ఏడవకు వీరయ్య. నీకు వర్షం వస్తుంది వీరయ్య, వర్షం వస్తుంది.
వర్షం ఒక్క రోజు అన్న వచ్చిందా? విత్తనాలు తెచ్చి అన్ని నాశనం అవుతాయి. అప్పు సప్పు చేసిన పంట చేతికి అత్తలేదు. ఏం చేద్దాం మనం?
వీరయ్య, వీరయ్య, ఏడవకు వీరయ్య, ఏడవకు, ఏడవకు వీరయ్య. నీకు దేవుడు, దేవుడు, దేవుడే దిక్కు వీరయ్య. నీకు దేవుడే దిక్కు, దేవుడే దిక్కు నీకు. ఇటీ. ఇటీ. ఒకసారి.
కొద్దిగా మూలక అయినావు నువ్వు. మధ్యలోకి రావాలా?
నువ్వు చూసుకోవా?
Okay, okay.
నువ్వే మొత్తం అట్టుకొని జరుపుకోవా నాయ బాబు?